ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ నా పిల్లరా, మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీరు ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యం చదువుతున్నాను పిల్లరా. అక్కడ ఇలా రాయబడిందండి, మోషే చెప్పిన మాట ప్రకారం మేము వినినట్లు నీ మాట విందుము, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడైయుండునుగాక అన్నమాట ఆడ రాయబడింది. ఇశ్రాయేలీలు ఆ హోరేబు పర్వతం దాటుతున్న సందర్భంలో మోయ మోరియా పర్వతం దగ్గర మోయాబీ ప్రాంతంలో ఏమండి మోషేని కొండ మీదకి తీసుకెళ్ళినట్లు మనం చూస్తాం. అక్కడ మోషే మృతి పొందినని బైబిల్ గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది. అయితే తర్వాత నాయకత్వానికి యెహోషువను ప్రభువే అభిషేకించి మోషే ద్వారా అభిషేకించి నియమించినట్లు చూస్తాం. అయితే ఇశ్రాయేలీలు పలికే ఒక అద్భుత మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకి మీకు అనుమతిస్తున్నాడు. ఏంటి అంటే, ఇదిగో ఇదివరకు మోషేకి తోడున్న దేవుడు నీకును తోడుండును గాక. అయితే మోషే ఏ మాటలు చెప్తే మేమందరం ఆరు లక్షల ప్రజలు విన్నామో, ఎనిమిది లక్షల ప్రజలు విన్నామో, పది పన్నెండు లక్షల ప్రజలు ఎటైతే మేము వింటా వచ్చామో మా ఆత్మీయ ఈ విడుదల ప్రయాణంలో, ఇక్కడి నుంచి నువ్వు చెప్పే మాట కూడా అదే దైవజనుళ్ళ అదే మాటల మేము తీసుకుంటాం. అయితే వాళ్ళన్న మాట చూడండి, మోషేకి తోడై ఉన్న దేవుడే నీకును తోడై ఉండునుగాక అన్నారు. హల్లెలూయా. మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది దేవుని పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడల్లా. ఎలాగంటే ఊహించని వారే తిరుగుబాటు చేసిన ప్రజలే ఒకరోజు నాడు నీలో ఉన్న దేవుని ఆ దీనత్వాన్ని, దేవుని ఆ యథార్థతను, దేవుని ద్వారా నువ్వు నేర్చుకున్న ఆ ఓర్పును వాళ్ళంతట వాళ్లే ప్రశంసలు కురిపించే రోజు ఉంది అన్నదానికి ఇది అద్భుతమైన నిదర్శనం. బహుశా కొందరు అనుండొచ్చండి, ఈ పిల్లోడా, ఈ అబ్బాయి, ఈ యవనస్తుడు మనల్ని నడిపిస్తాడా, ఏం తెలుసు ఇతడికి, ఏం పరిచయం ఉంది ఇతడికి, ఎంత అనుభవం ఉంది ఇతడికి అని అనకపోకుండా అనకుండా ఉన్న ప్రజలు లేరండి. ఈ రోజుల్లో ఎందరో మాట్లాడే వాళ్ళు ఉన్నారు కదా.
మరి ఆ రోజుల్లో కూడా అనకుండా ఏడున్నారు అనేవాళ్ళు ఉన్నారు. ఈ గుంపు ప్రతి తరములో ఉంది, ప్రతి జనములో ఉంది, ప్రతి ఏమండి ఆ ప్రాంతాల్లో ఉంది. ఈ గుంపు ఉంది. ఏదో ఒక రకంగా కించపరచాలి, బలహీనపరచాలి, ఏళన చేయాలి, కృంగదీయాలని ఈ గుంపు ప్రతి తత్వంలో ఉన్నట్లు మనం చూస్తాం. అయితే ఇక్కడ వాళ్ళల్లోనే ఓ నీతి గుంపు మాట్లాడే మాట ఏంటంటే, ఓ మంచి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, నీ యజమానుడిగా ఉన్న మోషేకు తోడైన దేవుడే నీకు తోడవని నువ్వేది చెప్తే, మోషే మాట ఎలా విన్నాం మేము, చెప్పింది చెప్పినట్లు విన్నాం, అలాగే నువ్వేది చెప్తే అదే మేము వింటాం, నీ మాట చొప్పునే చేస్తాం, నీ మాట చొప్పునే ప్రవర్తిస్తాం అని ఒప్పుకుంటూ ఒప్పందం చేస్తున్నారు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, నీకు యజమానుడిగా ఉన్న ఇంటి యజమానుడే కానివ్వండి, సంఘ కాపరే కానివ్వండి, నీ టీం లీడరే కానివ్వండి, నీవు పనికెళ్ళే మేస్త్రే కానివ్వండి, నీ మీదుండే పెద్దలుగా ఉన్నవారు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళే కానివ్వండి, మరి నువ్వు మాట వినగలుగుతున్నావా? సహోదరి సహోదరులారా, ఈ మాట ఎందుకు వినాలి సార్? ఏంటి అంటే, ఒక నాయకత్వానికి అప్పగించుకున్న సేవ అభివృద్ధి నొందుతుంది, ఒక నాయకత్వానికి అప్పగించుకున్న కుటుంబం అభివృద్ధి నొందుతుంది, ఓ నాయకుడు నా భర్త అనుకున్న భార్య ఆ కుటుంబ జీవితం కూడా క్షేమాభివృద్ధి నొందుతుంది. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న నాయకులే ఏమండి అన్నిటిలో కుటుంబాన్ని సంరక్షించినట్లు సమాజాన్ని సంరక్షిస్తారు, సంఘాన్ని సంరక్షిస్తారు, నీ ఆత్మీయ ప్రయాణాన్ని సంరక్షిస్తూ సంరక్షణలో నడిపిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే వాళ్ళకి దేవునితో మంచి బంధం ఏర్పడి ఉంటుంది, ఓ ఒప్పందం కలిగి ఉంటారు పిల్లరా. ఈ ఒప్పందమే మోషే కొండ మీద ఉంటే మోషేతో ఏం పని, సమాజంలో ఉండి తిని తాగి తిరగాలి కదా. కానీ కొండ కింద యెహోషువ ఉన్నట్లు మనకి వాక్య గ్రంథస్థం చేయబడి ఉంది. అంటే ఏ బాటలో గురువు నడిచాడో ఆ బాటలో శిష్యుడుగా ఉండి ఆ అనుభవాలు నేర్చుకునే తత్వం బహుశా అందరికి ఉండకపోవచ్చండి, కానీ నేర్చుకునేవారు నడిచేవారు కొంతకి కొంతమంది ఉన్నారన్నది మనం చూడొచ్చు. మరి వాగ్దానం వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, నాయకత్వానికి నీ ఆత్మీయతను అప్పగించుకొని నడిస్తే, నాయకత్వపు విలువ నీ కుటుంబంలో యజమానునికి యజమానురాలికి నువ్వు ఇయ్యగలిగితే, ప్రభు అన్న మాట, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, నేను నిన్ను దీర్ఘాయుష్వంతునిగా చేసేదును అన్నాడు కదండి. మరి ఆశీర్వాదాలలో ప్రప్రథమైన ఆశీర్వాదం ఆయుష్ ఉంటేనే కదా. ఆయుష్ లేని ఆశీర్వాదం ఏం చేసుకోను? ఒకసారి ఆలోచించు.
ఈ పూట వాగ్దానానికి దేవుడు సెలవిస్తాడు, నా మాట నువ్వు వింటున్నావా, దాన్ని శిరసా వహించి జరిగిస్తున్నావా, నడిపిస్తున్నావా అంటే సరి చేసుకోవడానికి మహా అద్భుత సమయం మనకి ఇప్పటికే ఉంది దేవుని దయను బట్టి. మరి ఇంక రానున్న దినాల్లో మరి ఏ పరిస్థితుల మధ్యలో మనం దేవుని వాక్యాన్ని వినాల్సి వస్తుందో మనకు తెలియదు. కానీ ఈ పూటకైతే చాలా సమయం ఉంది ఒప్పుకోవడానికి, ధైర్యంగా ప్రార్థన చేసుకోవడానికి, ప్రభు కృపను అనుసరించి ఆయన మాట చొప్పున నడవటానికి. ఆలోచించు, నీకు అధికారిగా ఉండి మంచి సాక్ష్యం కలిగి ప్రవర్తన దేవుని దయ ఉండి, అంటే దేవుని ప్రవర్తన భయభక్తులు కలిగి ఉండే వారు ఎవరు నీతో మాట్లాడినా సులకనగా తీసేయక గౌరవిస్తే ప్రభువును గౌరవించినట్లు, ప్రభువుకి ఆ మాట లోబడినట్లని దేవుని వాగ్దాన మాటగా మనం తెలుసుకుందాం. ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీతో మనతో దేవుడు సెలవిస్తున్న మాట, ఇశ్రాయేలులు యెహోషువ యెహోషువ మాటకు లోబడినట్లు నువ్వు నా వాక్యానికి, నా మాటకు, నా పెద్దరికానికి లోబడితే నేను నిన్ను పెద్దగా చేసి నీకు లోబడే సమాజాన్ని నేను నీ వద్దకు తీసుకొస్తాను అంటున్నాడు. ఆలోచించు, ప్రార్థించు. అట్టి ఉన్నత కృప ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి ధైర్యపరిచి నీకు లోబడిన పన్నెండు మంది శిష్యులను అయ్యా పన్నెండు గోత్రాలకు అధిపతులుగా చేసి వారికి ఈ న్యాయం చేసే రీతిలో మీరు ఉంచుతానన్నారు. అదే రీతిగా ఈ వాగ్దానం వీక్షించిన నీ ప్రియ పిల్లలను దర్శించి ధైర్యపరచమని, వాళ్ళ కాడికి అనేకులను లేపని నడిపించమని, మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.